నుంచి ఒక సాంగ్ రిలీజ్ అయింది, ఎలా అనిపిస్తుంది?
బ్రో తోపు బ్రో, ఎప్పటికైనా NTR dance అంటేనే NTR బ్రో, మామూలుగా ఉండదు. hrithikroshan కూడా అవుట్ బ్రో, మామూలు లేదు. Dance లో NTR మాత్రమే కనిపించాడు, మామూలు లేదు. సాంగ్ హైలైట్ ఉంది.
ఓకే, సో NTR లుక్స్, ఆ గ్రేస్, ఆ dance ఎలా అనిపిస్తుంది?
Next level bro, international bro. NTR అంటేనే డొమెస్టిక్ కాదు, ఇంటర్నేషనల్ dance అంటేనే.
వాళ్ళ NTR ని ట్రోల్ చేస్తున్నారు కదా సోషల్ మీడియాలో, వాళ్ళకి ఏం చెప్తావు?
వాళ్ళంతా వేస్ట్ బ్రో, వాళ్ళంతా వేస్ట్. NTR గురించి తెలియని వాళ్ళు మాట్లాడతారు అట్లా. అది
మళ్ళీ NTR లుక్స్, ఆ గ్రేస్ ఎలా అనిపించింది?
దేవుడు బ్రో NTR, పూజిస్తాము, మామూలుగా ఉండదు.
ఆ రిలీజ్ రోజు ఎలా ఉంటుంది రచ్చ?
రిలీజ్ రోజు రచ్చ మామూలుగా ఉండదు ఇక, అది వేరే లెవెల్ బ్రో.
థియేటర్స్ బ్లాస్ట్.
ఆ రోజు పండగ, బద్దలు బద్దలు స్క్రీన్లు చిరిగిపోతాయి బ్రో ఆ రోజు. ఇక మామూలుగా ఉండదు, ఇక హైలైట్ ఉంటది ఏదైనా అది.
ఓకే, కానీ hrithikroshan ముందు NTR కనపడడు అంటున్నారు సోషల్ మీడియాలో, ఏమంటావు?
కనపడరు బ్రో, ఎన్టీఆర్ఏ కనపడుతున్నాడు అక్కడ, hrithikroshan కనపడతల్లా. అది మాత్రం highlight.
so first day collection ఎంత రావచ్చు?
ఫస్ట్ డే బ్రో చెప్పలేం బ్రో, అవి అయితే ఇక లెక్కేసుకోలేము. అవి మిషన్లు కూడా చాలా అవి లెక్కేసుకోవడానికి అంతే, ఇక కలెక్షన్ మాట్లాడలేము అవి.
అంతే అంటావా? ఒక నిమిషం ముందు.